రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో విక్రయించిన బంతి చామంతితో పాటు ఇతర టాప్ పూల ధరల గురించి తెలుసుకుందాం. కిలో సెంటెల్లో బ్యాగు రెండు వందల నుండి కిలో ముప్పై ఐదు రూపాయలు. సెంట్ వైట్ కూడా బ్యాగు రెండు వందల రూపాయలతో నుండి కిలో ముప్పై రూపాయల దాకా పలకడమైతే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో నో సేల్స్ నుండి కిలో పదహైదు నుండి ఇరవై రూపాయల దాకా పలకడమైతే జరిగింది. పూర్ణిమ వైట్ కూడా బ్యాగులు ఎక్కువ మండీల్లో సేల్స్ కాకుండా పూర్ణిమ ఎల్లో పది నుండి ఇరవై రూపాయల దాకా అమ్మడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి నలభై నుండి యాభై యాభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఇక వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి ఇరవై రూపాయలతో నుండి నలభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగేది. ఒకటి రెండు లాట్లు మాత్రమే నలభై ఐదు, మిగతా లాస్ట్ యాక్షన్ ముగిసేసరికి సేల్స్ నో సేల్స్ కూడా పోవడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు ఈరోజు వికోటా మార్కెట్లో వంద రూపాయలతో ఉండి నూట ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు చోట్ల నూట ముప్పై ఐదు కూడా పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చి వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే నిన్నటిపైన ఈరోజు బంతిపూల రేట్లు అనేవి కొద్దిగా తగ్గుముఖం పట్టాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతిపూలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ముప్పై ఎనిమిది రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. యాక్షన్ ప్రారంభంలో ముప్పై ఎనిమిది రూపాయల ధర పలికింది. ఇంకా సరే యాక్షన్ ముగిసేసరికి ఒకటి రెండు మండీల్లో నలభై రూపాయలు పలకడం అయితే జరిగింది. లాస్ట్ యాక్షన్ ముగిసే టైంలో డిమాండ్ కొద్దిగా కావడంతో నలభై రూపాయలు కూడా పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ కూడా యాక్షన్ ముగిసేసరికి ఒక మండీలో మాత్రం నలభై రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా ముప్పై ముప్పై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఇక నంగలి, కోలారు, చిక్బలాపూర్ విషయానికి వస్తే అక్కడ కూడా ఇరవై రూపాయలతో నుండి నలభై రూపాయల వరకు కూడా ఎల్లో అండ్ ఆరెంజ్ రెండు బంతి పూలు ఒకే రేట్లు అయితే పలికాయని మార్కెట్ విశేషంలో చెప్పడం అయితే జరిగింది. స్టాక్ అనేది కొద్దిగా తక్కువగా రావడంతో ఈ రేట్లు అనేవి వెళ్ళాయని మార్కెట్ విశేషంలో చెప్పడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోటా మార్కెట్లో పొద్దున్న పదకొండున్నరకి యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. ఇక బంతిపూలు అనేది పన్నెండు ఇరవై నిమిషాలకు బంతిపూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. నమస్కారం.